ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారాలు. నిన్న టీడీపీ నాయకులు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారి గురించి చాలా అగౌరవంగా మాట్లాడారు. అది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళకి నిన్న సంక్రాంతి సంబరాలు మా చ- ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన దానికి ఈర్ష్యా ద్వేషాలతో ఆ- ఆరోగ్యం ఎసిడిటీ ప్రాబ్లం వచ్చి మాట్లాడినట్టు తప్పితే వేరే విధంగా మాట్లాడినట్టు లేదు. వాళ్ళు అభివృద్ధి పనుల గురించి మాట్లాడుతున్నారు. దాని గురించి చర్చించడానికి మేము ఎక్కడికైనా సిద్ధమే. ఉదాహరణకు మా దోర్నాల మండలంలో మా why- YCP ప్రభుత్వంలోనే R T C bus stand place sanction అవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు ఇప్పుడేదో శాంక్షన్ చేసినట్టుగా పాలాభిషేకాన్ని చేసుకొని ఆనందపడుతున్నారు. చెల్లికి మళ్ళీ పెళ్లి అన్నట్టుగా ఎంపీపీ కార్యాలయాన్ని ఓపెన్ చేసి ఆనందపడుతున్నారు. ఇప్పుడున్న హాస్పిటల్ వంద వంద కోట్ల రూపాయలతో తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము. అలానే దోర్నాల్లో సిహెచ్సి హాస్పిటల్ సెంటర్ తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. ఇవన్నీ వాళ్ళకి మింగుడు పడక ఇష్టం వచ్చినట్టు నోటి పారేసుకుంటే జరిగే పరిణామాలు జరుగుతాయి. మేము ఏమి అనము, ఏమి చేయము. ప్రజలే వాళ్ళు తరుముతారు. ఆల్రెడీ ఇరవై నా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రం మొత్తం కూటమిని ఆదరించినా ఇక్కడ ఆదరించలేదంటే ఇక్కడ ప్రజలు ఎంత విఘ్నులో, మిమ్మల్ని వ్యతిరేకి ఎంత వ్యతిరేకిస్తున్నారో అర్థం చేసుకోండి. ఎమ్మెల్యే గారు నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం తాటిపర్తి చంద్రశేఖర్ వైపు చూస్తుంది. మీరు ఆ ఈర్ష్యా ద్వేషాలు తట్టుకోలేక ఎమ్మెల్యేని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలే మీకు తగిన బుద్ధి చెబుతారని చెబుతున్నాను. మరొకసారి గౌరవంగా అగౌరవపరచ అగౌరవంగా మాట్లాడకుండా గౌరవంగా మాట్లాడాలని తెలియపరుస్తున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముసలారెడ్డి గారికి ధన్యవాదాలు.